హరే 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 బాబు హరి, ఎక్కడికి వెళ్ళావురా?
అమ్మా,
ఎవరు బాబు వాళ్ళు? మిమ్మల్ని చూస్తే మంచివారిలాగా ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని చంపడానికి ఎందుకు చూస్తున్నారు?
మీరే అన్నారు కదా సార్ మంచివాళ్ళని, అది చాలదా మమ్మల్ని చంపడానికి?
నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు.
చూడండి, జరిగింది చెప్పే ఓపిక లేదు, చెప్పడానికి ఇది సమయం కాదు. కంటి చూపు పోయిన నా తల్లిని నేను కాపాడుకోవాలి.
పోనీ ఎక్కడికి వెళ్తున్నారో చెప్తారా?
వైజాగ్ పన్నెండు లక్షల మంది జనాభా.
ఎవరున్నారు అక్కడ? అంటే నీకెవ్వరూ లేరన్నమాట. చూడు బాబు, నీకు న్యాయమైతే చేయలేను, కానీ నా చేతైనంతలో సాయం చేస్తాను. నాతో వస్తావా?
సాయం చేస్తానంటున్నారుగా, తప్పకుండా వస్తాం.
సార్, మా అమ్మకు చూపు వస్తుంది కదా?
కంగారు పడకరి, అంతా మంచి జరుగుతుంది. అన్నట్టు నువ్వు నన్ను సార్ సార్ అని పిలవకు, బాబాయ్ అని పిలువు.
అలాగే
సార్, డాక్టర్ గారు పిలుస్తున్నారు.
ఈవిడికి తల మీద బలమైన దెబ్బ తగలటం వల్ల నరాలు చిట్లి కంటి చూపు పోయింది. కంటి చూపు రావాలంటే ఆపరేషన్ చేయాలి. దానికి లక్ష రూపాయలు అవుతుంది.
లక్ష రూపాయలా? ఒరే హరి, నా కళ్ళకి ప్రపంచం కనిపించకపోయినా నువ్వెప్పుడూ నా కళ్ళలోనే ఉంటావు బాబు.
అమ్మా. డాక్టర్, నేను త్వరలో డబ్బు రెడీ చేసుకుంటాను. మా అమ్మకు చూపు రావాలి.
అలాగే, మీరు డబ్బు రెడీ చేసుకోగానే నాకు ఇన్ఫార్మ్ చేయండి.
అలాగే సార్.
ఓకే.
అమ్మా పద.
Auto auto.
Uncle, మీరేంటి ఇక్కడున్నారు?
హరి వాళ్ళ అమ్మకి బాగా లేకపోతే తీసుకొచ్చాను.
ఆహా,
జాగ్రత్తమ్మా.
హరి, వాణి అని మన కాలనీలోనే ఉంటుంది.
నమస్కారం అండి.
నమస్తే అండి.
వాణి, వీళ్ళు మనకు కావాల్సిన వాళ్ళు. ఇవాళ నుంచి మన కాలనీలోనే మా పక్క పోర్షన్లో ఉంటారు.
ఉంటాను అంకుల్.
అమ్మా గాయత్రి,
ఆ ఏంటి నాన్న, నిన్ననగా వస్తానన్నారు, ఈ రోజా రావడం? అవును, వీళ్ళు
ఇతను హరి అని నా ఫ్రెండ్ కొడుకమ్మా. ఈవిడ వాళ్ళ అమ్మగారు. అక్కడ ఏ ఆధారం లేకపోతే నాతో పాటే షిప్ యార్డ్లో పనిచేసుకుంది అని అంటే.
ఇంకేం చెప్పొద్దు, ఇక నుంచి వీళ్ళు కూడా మనతోనే ఉంటారు. రండి.
<laughs> రండమ్మా రండి.
అన్నయ్య గారు, మా వల్ల మీకు చాలా శ్రమ కలిగిస్తున్నామేమో.
చూడండమ్మా, ఐదు పైసలు కూడా ఖర్చు పెట్టకుండా మీ వల్ల నాకు బోలెడంత ఆత్మతృప్తి కలుగుతుంది. మీరు లోపలికి వచ్చి రెస్ట్ తీసుకోండి.
సెట్.
బావా, అసలు మనం మందు ఎందుకు కొడుతున్నట్టు? అమ్మా కరెక్టే అయినా నేనేం అడిగానని ఇంత గట్టిగా పీకావు?
కొట్టింది ఇక్కడ. చెప్పా. నువ్వు అడిగిన క్వశ్చన్కి అసలు న్యాచురల్ గా మర్డర్ చేయాలి. ఆ నీలాంటోడే సీఎంఐ సీట్లోకి వచ్చి ఐదేళ్ళు అయ్యాక అసలు నేను పాలిటిక్స్ లోకి ఎందుకు వచ్చాను అని ఆలోచించాడంట.
అర్థం కాలేదు బావా.
అసలు నీ క్వశ్చన్ ఏంటి? మనం మందు ఎందుకు తాగుతున్నావునే కదా.
అవును,
నువ్వెందుకు తాగుతున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మన ప్రభుత్వాన్ని నిలబెట్టడానికే తాగుతున్నాను.
అలాగా?
ఎస్. మూడు వందల అరవై ఆరు రోజులు మెడికల్ షాపులు మూసేసినా మనకు వచ్చే నష్టం ఏమీ లేదు, జస్ట్ జనాభా తగ్గుద్దంతే. కానీ ఆరు రోజులు బ్రాందీ షాపులు మూసేస్తే మాత్రం ప్రభుత్వానికి బోలెడంత బొక్క.
మందుకు అంత వాల్యూ ఉందా బావా?
వాల్యూ లేని నీకేం తెలుసురా మందు వాల్యూ గురించే.
ఆ సరే కాని బావా, నేను ఇలా రోజు నీకు మందు పోయిస్తుంటే తాగటమేనా? వాణి నాకు ఇచ్చి పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ అమ్మకది పుట్టగానే చెప్పాను, ఆరు నూరైనా సరే మన రాణి మల్లిగాడి పెళ్ళమని.
అందుకు అత్త ఏముంది మరి?
అంటానుకుంటే కదా ఆ మాటనగానే అది పోయింది.
పోయిందా? పోయిందా?
నాన్న,
బాబా మా అమ్మాయి
నిన్ను బార్ల వెంటొచ్చి ఇలా తాగొద్దని చెప్పానా?
తాగొద్దని తాగి వాగొద్దని చెప్పావమ్మా, కానీ మల్లిగాడు పుట్టినరోజు అంటేని.
మావయ్య, నీకు అసలు బుద్ధుందా?
ఆడికి బుద్ధుంటే నాకు మందు ఎందుకు పోయిస్తాడమ్మా?
చూడు, మా నాన్నకి మందు పోసి నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావేమో, అదేం కుదరదు. నువ్వు పద.
పద.
బావా చూడు బావా.
నేను చూడరా లేకపోతే ఏంట్రా, నా బంగారం లాంటి కూతురుని నీ తాగుబోతు మొహానికి ఇచ్చి చేస్తాను అనుకున్నావా?
బావా.
నేను చిరంజీవికి ఇచ్చి చేస్తా.
చిరంజీవికి పెళ్లి అయిపోయిందిగా.
అతని తమ్ముడు పవన్ కళ్యాణ్కి ఇచ్చి చేస్తా, నీకెందుకురా?
నువ్వు పద.
పద.
పవన్ కళ్యాణ్ కా?
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే.
ఆట కావాలా పాట కావాలా స్వచ్ఛమైన అచ్చ తెనుగు బిడ్డ కావాలా?
ఇంకెంత ఎత్తుతావమ్మా, ఏడాకలేదా?
హరి.
ఏంటి బాబాయ్?
నీ చదువుకు తగ్గ ఉద్యోగం ఇప్పించలేకపోయాను బాబు. నువ్వు ఇలా కష్టపడుతుంటే నాకే బాధగా ఉంది.
నేను రైతు బిడ్డను బాబాయ్, బరువులు మోయటం నాకు అలవాటే. అయినా మన చదువులు మనకింత తిండి పెట్టాలని ఆలోచించాలి గాని కుర్చీల్లో కూర్చోబెట్టాలనో ఏసీల్లో పడుకోబెట్టాలనో ఆలోచించకూడదు.
శభాష్ బాసు, కొటేషన్ అద్దరు కొట్టేశావు. మన దేశంలో చదువుకున్న వాళ్ళందరూ నీలాగా ఆలోచిస్తే అమెరికాకి ఐదేళ్లు ముందుంటాం. బాసు, ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఆహా, బాక్సులు బద్దలు కొట్టే ఫేస్ బాసు నీది. నాలాంటి దాన్ని ముందో వెనకో వేసుకున్నావనుకో ఆంధ్ర తమిళనాడు కలిపి కుమ్మేయచ్చు.
చాలా ఆపవే హరి. ఈ అమ్మాయి పేరు రాణి, అందరూ టీ పాప అంటారు. నోరు ఎంత పెద్దదో మనసు అంత మంచిది.
నా గురించి నేను చెప్పుకుంటాను గాని మీరు టీ తీసుకోండి, చల్లారిపోద్ది.
ఇదిగో బాసు, స్పెషల్ టీ. మళ్ళీ టీ కావాలంటే రాణి అని పిలువు, ఓణి ఎగరేసుకుంటూ టీ తీసుకుని వచ్చేస్తా.
అలాగే.
బాసు, మనలో మన మాట.
ఏంటి?
నువ్వు హాఫ్ అని నేమాక.
ఏ
లేడీసు టెంప్ట్ అయిపోతారు.